Welcome to my channel. ఈరోజు మనం తెలంగాణ సమాజం సంస్కృతికి సంబంధించి తెలంగాణ పండగల గురించి తెలుసుకుందాం. తెలంగాణ పండగలలో ముఖ్యంగా బోనాల పండగ గురించి తెలుసుకుందాం. తెలంగాణలో బోనాల పండగను జరుపుకోవడానికి ముఖ్య కారణం నిజామ్స్ పరిపాలించే కాలంలో ప్లేగు వ్యాధి నిర్మూలనకు ప్రతీకగా బోనాల పండుగను తెలంగాణలో పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో ప్రారంభించడం జరిగింది. పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్ రెజిమెంట్ సైనికుడు సూరటి అప్పయ్య మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయాన్ని దర్శించి కలరా వ్యాప్తి చెందకుండా నిర్మూలించమని ప్రార్థిస్తాడు. తిరిగి వస్తూ మహంకాళి విగ్రహాన్ని తెచ్చి సికింద్రాబాద్లో ప్రతిష్ఠించి మహంకాళి జాతరను ప్రారంభిస్తాడు. అప్పటి నుండి తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించే ఆచారం ప్రారంభం. నిజాం రాజులు హైదరాబాదును పరిపాలించే సమయంలో మూసీ నదికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో భారీగా వరదలు సంభవించడంతో ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ హిందూ మత సాంప్రదాయాల ప్రకారం మీరాలమండి వద్ద మహంకాళి అమ్మవారికి బోనాన్ని సమర్పించారు. బోనం అనగా అర్థం భోజనమని. బోనాల పండుగని జరుపుకోవడానికి కారణం పంట పొలాలని, ప్రజలని, చిన్నపిల్లలని రక్షించినందుకు గాను మరియు రాబోయే సంవత్సరంలో కూడా అమ్మవారు ప్రజలను ఇలాగే రక్షించాలని గ్రామ దేవతలకు భోజనాలు సమర్పించి బోనాల పండుగను జరుపుకోవడం జరుగుతుంది. బోనాల పండుగను ఊర పండుగ అని కూడా పిలుస్తారు. సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారికి సమర్పించే బోనాలను లష్కర్ బోనాలుగా పిలుస్తారు. బోనాల పండుగలో చేసే నృత్యం గరగ నృత్యం. కొలిచే దేవత ఎల్లమ్మ దేవత. ముఖ్యంగా తెలంగాణలో బోనాల పండుగ గోల్కొండ ఎల్లమ్మ దేవాలయం నుంచి ప్రారంభమై బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం బోనాలతో ముగుస్తుంది. బోనాల తర్వాతి రోజు రంగం పేరుతో భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది. అమ్మవారి సోదరుడైన పోతురాజు వేషం ధరించి గావు పట్టడం జరుగుతుంది. గావు పట్టడం అనగా పోతురాజు మేక, కోడి గొంతును కొరికి తలా మొండెంను వేరు చేయడం. ముఖ్యంగా బోనాల పండగ సందర్భంగా భవిష్యవాణి ఒక మహిళ చెప్పడం జరుగుతుంది.